Champions ట్రోఫీలో ఫైనల్ మ్యాచ్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దుబాయ్ వేదికగా ఈ బిగ్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో ఇండియా ఎలాగైనా గెలవాలని భారత క్రికెట్ అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. టీమిండియా విజయాన్ని కాంక్షిస్తూ వారణాసి, అయోధ్యలో అభిమానులు పూజలు, యజ్ఞాలు చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత జట్టు విజయం సాధించాలని వేడుకున్నారు టీమిండియా క్రికెటర్ వెంకటేష్ అయ్యర్. ఈ సందర్భంగా ఉజ్జయిని మహాకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీమిండియాకు ఆల్ the best చెప్పారు సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్. పూరి తీరాన సైకత శిల్పం ఏర్పాటు చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ బ్యాట్ను ఇసుకతో నిర్మించారు. ఈ సందర్భంగా గుడ్ లక్ టీమిండియా అంటూ భారత జట్టుకు విషెస్ చెప్పారు.
విష్ణు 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 శ్రీమద్భగవతో మహా.
ICC Chamipions Trophy ఫైనల్లో నేడు భారత్ న్యూజిలాండ్ తలపడనున్నాయి. ఇరవై ఐదేళ్ల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఈ రెండు జట్లు పోటీ పడుతున్నాయి. ఈ మ్యాచ్ లెక్కల్లో న్యూజిలాండ్ జట్టు చాలా బలంగా కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం రెండు జట్ల ఆటగాళ్లు ప్రస్తుత ఫామ్ ఫైనల్లో కూడా కొనసాగిస్తే ఇది పూర్తిగా పైసా వసూల్ మ్యాచ్ గా కావచ్చు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ విభాగాల్లో రెండు జట్లు సమానంగా ఉన్నాయి. ఏ జట్టును తక్కువగా కనిపించడం లేదు. న్యూజిలాండ్ జట్టులో బౌలింగ్, బ్యాటింగ్ పరంగా చూస్తే భారత జట్టుకు సవాల్ విసరగల ఐదుగురు ఆటగాళ్లు ఉన్నారు. ఈ ఐదుగురు ఏ క్షణంలోనైనా మ్యాచ్ను మలుపు తిప్పగల సత్తా ఉన్నవారు. కివీస్ జట్టులో కీలక ప్లేయర్ డెవాన్ కాన్వే. అయితే ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీలో కాన్వే రాణించింది లేదు. ఫైనల్లో కాన్వే తుది జట్టులో ఉంటాడని చెప్పలేం. ఈ టోర్నీలో కాన్వే నాలుగు మ్యాచ్ల్లో రెండు మాత్రమే ఆడాడు. ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ అయిన కాన్వే విజృంభిస్తే భారత్కు కష్టాలు తప్పవు. భారత్తో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడిన కాన్వే ఒక సెంచరీ సహా రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. భారత జట్టు మొదట్లోనే కాన్వే వికెట్ తీస్తే మ్యాచ్ను శాసించొచ్చు. అతను ఎక్కువసేపు క్రీజులో ఉండటం వల్ల భారత్కు ఇబ్బందికరం. రవీంద్ర న్యూజిలాండ్ జట్టులో నమ్మకమైన ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర. బ్యాటింగ్, బౌలింగ్లో రవీంద్ర టీమిండియాకు అతిపెద్ద సవాల్. ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటికే రెండు సెంచరీలు బాదాడు. ఈ ట్రోఫీలో ఆడిన మూడు మ్యాచ్ల్లో డెబ్బై ఐదు సగటుతో రెండు వందల ఇరవై ఆరు పరుగులు సాధించాడు. ఈ ఎడమ చేతి వాటం స్పిన్నర్ నెమ్మదిగా బౌలింగ్ చేస్తూ బ్యాట్స్మెన్ను ఉక్కిరి బిక్కిరి చేయగలడు. భారత్తో జరిగిన లీగ్ మ్యాచ్లో రవీంద్ర మూడు పరుగుల దగ్గర ఉండగా హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఫైనల్ మ్యాచ్లో రవీంద్ర చెలరేగితే మాత్రం భారత్కు కష్టమే. టీమిండియాకు ఎలా బౌలింగ్ చేయాలని తెలిసిన spinner captain Santner slow balls సంధిస్తూ దాన్ని టాస్ చేస్తూ బ్యాట్స్మెన్లను ముప్పతిప్పులు పెట్టగల సత్తా శాంట్నర్ సొంతం. మిడిల్ ఓవర్లో శాంట్నర్ బౌలింగ్ భారత బ్యాట్స్మెన్కు సవాల్గా మారొచ్చు. ఆటను మలుపు తిప్పగల విధంగా బౌలింగ్ చేయడంలో అతను ఎక్స్పర్ట్.
ఈ ట్రోఫీలో ఆడిన నాలుగు మ్యాచ్ల్లో ఏడు వికెట్లు పడగొట్టాడు. భారత మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్, కోహ్లీ, రాహుల్, అక్షర్ పటేల్కు ఇతన్ని ఎదుర్కోవడం సవాలే. ఛాంపియన్స్ ట్రోఫీలో విలియమ్సన్ మంచి ఫామ్లో ఉండటం భారత జట్టుకు ఆందోళన కలిగించే అంశం. ఒకసారి కుదురుకుంటే కేన్ను ఆపడం ఎవ్వరి తరం కాదు. దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికాపై సెంచరీ చేసిన విలియమ్సన్ భారత్తో జరిగిన లీగ్ మ్యాచ్లో ఎనభై ఒక్క పరుగులు చేసి తన ఫామ్ను చాటుకున్నాడు. వన్డేల్లో స్పిన్ను ధీటుగా ఎదుర్కొనే సామర్థ్యం విలియమ్సన్కు ఉంది. భారత్తో ముప్పై వన్డేలు ఆడిన కేన్ మామా నలభై ఐదు సగటు, డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో పన్నెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఇతను ఫైనల్లో చెలరేగకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత భారత బౌలర్లపై ఉంది. మాట్ హెన్రీ ప్రస్తుతం కివీస్ టీంలో భారత్ను భయపెట్టగల బౌలర్. చివరి మ్యాచ్లో హెన్రీ మొదటి పది ఓవర్లలోనే గిల్, కోహ్లీ వికెట్లను పడగొట్టాడు. ఈ ట్రోఫీలో హెన్రీ ఇప్పటివరకు పది వికెట్లు సాధించాడు. ఫైనల్లో మొదటి పది ఓవర్లు హెన్రీ బౌలింగ్ను భారత బ్యాట్స్మెన్ తట్టుకోగలిగితే ఆ తర్వాత పిచ్ ఫాస్ట్ బౌలింగ్కు సహకరించదు. కాబట్టి మొదటి పది ఓవర్లు వికెట్ కాపాడుకుంటూ పరుగులు తీయడం భారత్ ముందున్న అతిపెద్ద సవాల్. అయితే దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో హెన్రీ భుజం గాయం కారణంగా కేవలం ఏడు ఓవర్లు మాత్రమే బౌలింగ్ వేశాడు. హెన్రీ ఇంకా గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదు. ఫైనల్లో హెన్రీ ఆడకపోతే న్యూజిలాండ్ బౌలింగ్ బలహీనంగా మారుతుంది. ఈ ఐదుగురిని అడ్డుకోవడానికి భారత్ పక్కా ప్రణాళికతో బరిలోకి దిగాల్సి ఉంటుంది. అప్పుడు కప్పు కొట్టగలం, ప్రతీకారం తీర్చుకోగలదు.